హలో గైస్, ఏమిటిది అనుకున్నారా? ఇది జున్ను పాలు. జున్ను పాలతో జున్ను చేసా చూడండి. ఈ విధంగా బెల్లం పౌడరు వేసాను. బెల్లం పొడి ఆడే ఇక్కడ అమ్ముతారు, కేజీల లెక్కన తీసుకొచ్చాము. అది పొడి వేసేసి బాగా మిక్స్ చేసేయాల. బాగా కలిపేసి బెల్లం బాగా కరిగిపోయేదాకా గరిటెతో కలిపెట్టేసామంటే బాగా కరిగిపోయాక ఇదిగోండి బాగా కరగబెట్టేసాను ఈ విధంగా. మనకు ఇంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు ఆవులు ఉన్నాయంటే జున్ను పాలు దొరుకుతాయి కదా. తొలి పూటవి అట్లే దూడకు వదిలేస్తారు, మిగిలినట్టు పుట్టలో పోయి పోసేసి వచ్చేస్తారనమాట. రెండో పూట పాలు మళ్ళీ స్నానం దానికి నీళ్ళు పోసి ఆవుకు పూజ చేసి తర్వాత పాలు పిండుతారు. దూడకు వదిలేసి కొన్ని పిండుకుంటారు ఆ పాలు. ఇవి రెండో పూట పాలు. బెల్లం బాగా కరిగిపోయినాక వడగట్టేసాను. ఆ బెల్లంలో చెత్త ఏదైనా ఉంటుంది కదా, అందుకనేసి. అదిగోండి దాంట్లో ఇంకా పిప్పి పొడ పడుతుంది గానుగ దగ్గర ఆడేది, అందుకని వడగట్టేసామంటే అది మొత్తం నిలిచిపోతుంది. అందులో ఉండేది కరగకుండా అంటే పిల్లలు కూడా ఆగిపోతాయి కదా, అవి తీసేసాను. తర్వాత ఈ విధంగా మొత్తం పుత్త పాలే వడగట్టుకునేసి తర్వాత ఈ పాలల్లో కొద్దిగా మిరియాల పొడి వేసాను. బాగా నున్నగా దంచేసి మిరియాల పొడి ఒక 2 ఇలాచి యాలక్కాయలు కొట్టి దంచేసి వేసేసాను. ఇదిగోండి దంచి వేసేసి ఇలా బాగా కలిపేసాను. కలిపేసి అలాగే గిన్నెలో కుక్కర్లో కొద్దిగా ప్లేట్ వేసేసి ప్లేట్లో కొద్దిగా వాటర్ పోసేసి ప్లేట్ వేసేసాను. ఇది పెట్టేసి మూత పెట్టేస్తాం. దానిపైన ప్లేట్ పెట్టేసి 2 విజిల్లు వచ్చేదాకా పెట్టేద్దాం. మూత పెట్టేసి దానిపైన పెట్టామంటే ఆ మూత పైన ఆవిరంతా నిలిచిపోతుంది ప్లేట్ పైన. అలా మళ్ళీ మూత పెట్టేసి వెయిట్ పెట్టేసి పెట్టేసామంటే 2 విజిల్లు వచ్చేదాకా పెట్టామంటే బాగా ఉడికిపోతుంది, కేక్ లాగా బాగా వస్తుంది. పిల్లలు పెద్దలందరూ ఇష్టంగా తింటారనమాట. మనకేమైనా పౌడర్తో చేసేదానికి దీనికి తేడా వస్తుంది కదా. పౌడర్తో చేసామంటే మెత్తగా వస్తుంది కానీ గట్టిగా రాదు మనకు జున్ను, ఈ మామూలు జున్నులాగా. ఇదిగోండి వాటర్ అంతా ప్లేట్లో నిలిచిపోయింది, తీసేసాను. ప్లేట్లో ఆగిపోతాయి వాటరు. మెల్లగా పక్కకు కాల్చేసి తీసేసామంటే నీళ్ళంతా పక్కకు పోయేస్తాయి. ఇదిగోండి ఎలా ఉందో చూడండి, బాగుందా?
బాగుంది చూసేదానికి, చాలా బాగుంది. ఆ వాటర్ వంచేసి ఆ వాటరు పక్కన వంపేసామంటే కొంతమంది తాగేస్తారు. నేనైతే ఆ నీళ్ళు వంచేసి కట్ చేసేసాను మళ్ళీ. ఇదిగోండి, నైఫ్తో కట్ చేస్తే బాగా బిళ్ళలు బిళ్ళలుగా వచ్చేసింది. మైసూర్ పాక్ లాగా వస్తుంది, కేక్ లాగా. కొంచెం మందంగా ఉంటుంది గిన్నెలో పెట్టాం కాబట్టి. కుక్కర్ గిన్నెలో పెట్టినామంటే పలుసుగా బాగా వస్తుంది కరెక్ట్గా. నేను మళ్ళీ గిన్నె ఎందుకులేని గిన్నెలోనే పెట్టేసాను. ఇదిగోండి, బాగా వచ్చిందా? ఎలా ఉంది? రండి మీరు కూడా తిందరు. మీకు నచ్చుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జున్ను ఎలా ఉందో.